Welcome to Sasi Vara YouTube channel. Please like, subscribe, share and comment. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ పెరుగు పులుసు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు గింజలు. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులో పెరుగు తీసుకోవాలి. తీసుకొని దీన్ని మనం బాగా చిలుకుకోవాలి. ఇలా బాగా చిలికిన తర్వాత ఇందులో పెరుగు పులుసుకి కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దీనిని మనం పెరుగు చారని కూడా అంటాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో కరివేపాకుని వేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పోపుల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తరువాత ఇందులో కారం, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు వేగిన తరువాత మనం ఈ తాలింపుని మనం ముందు చిలుకు పెట్టుకున్న పెరుగులో యాడ్ చేసుకోవాలి. మనం స్టవ్ మీద కూడా తాలింపు వేసుకోవచ్చు, కానీ తాలింపు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి. లేదు అంటే పెరుగు విరిగిపోతుంది. అలా విరిగిపోయిన పెరుగుని మనం తినకూడదు. అందుకే నేను చిలికిన పెరుగులో తాలింపును కలిపేశాను. ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే పెరుగు పులుసు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.